నంద్యాల జిల్లా డోన్ మండలం గుమ్మకొండ గ్రామం పాత పలమయ పండగ సందర్భాన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు బండ లాగుట పందాన్ని ప్రారంభించారు టెంకాయ కొట్టి.
జాగ్రత్త, సారు రైతు కాబట్టి పట్టు సల్లించకున్నారు. సూర్యప్రకాష్ రెడ్డి గారు మోతుబరి రైతు, పూర్వం కాలం నుంచి వాళ్ళ వ్యవసాయ కుటుంబం కనుక దాని తెగులన్నీ ఏం దక్కలేదు సార్. హలో, భద్రంగా తోలే లోడు రాయిని పిచ్చలు చెప్తున్నాయి వాటి శక్తి మేరకు వెంకటాపురం నాగేష్. ప్రైజ్ రాని రాకపోతే బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి కోడెలు. వెంకటాపురం పెద్ద సోమన్న గారి కోడెలు పోరాటం అయితే మాత్రం చేసినాయి బ్రహ్మాండంగా. ఆరవ రౌండ్ వైపు పోరాటం.
ఎద్దు పుంజలంటే పందుకున్న బ్లాక్ టైగరే.
గట్టి కరుసుకుని కొండశీల లేకల రాజకళ ఉట్టిపడుతుంది పెద్దమంది. గౌరవమైనటువంటి శ్రీ చిన్నరంగారెడ్డి గారు చక్కగా మామూలుగా మన కార్యక్రమానికి స్థలమిచ్చి సహకరించినటువంటి వ్యక్తి గౌరవమైనటువంటి శ్రీ నారాయణ సార్ గారు మనకు మొదలు ప్రారంభం చేయడం జరిగింది. ధన్యవాదాలు. చిన్నరంగారెడ్డి గారు ఈ జతను పందాలు బట్టి సారథ్యం వహిస్తున్నారు. పెద్దాయన సంతోషము. 40,000 ఇచ్చినటువంటి దాతలు నడిపి సుగాలి గారి కుమారులు ధన్యవాదాలు. 5 సెకండ్లలో పూర్తి చేసుకొని వెంకటాపురం నడిపి పెద్ద సోమన్న గారి ఎద్దుల కంటే భారీ ఆధిక్యతలు కొనసాగుతున్నాయి.
వచ్చినా?
నిన్న 4
ఎంత నెంబరు?
3 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది 4. అసలైన స్టోరీ దండిగా. ఆట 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 ఆడుతున్నాయి కొండలే. రాయి మామూలు రాయి కానీ రాయిలో కొంచెం ఇనుము పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది, అందుకని లోడ్ వస్తుంది. అనంతపురానికి కొడలు భావన.
వెంకటాపురం.
అశేషంగా విచ్చేసినటువంటి జనవాహిని, గ్రామ ప్రజలు, రైతులు.